KCR SIT విచారణ సందర్భంగా ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కార్యాలయం బీఆర్ఎస్ భవన్, తెలంగాణ భవన్ దగ్గర ఒకసారి చూద్దాం, ఒక్క లుక్ వేద్దాం. ఆ తర్వాత మనతో పాటు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే KP Vivekananda ఉన్నారు, మాట్లాడదాం. ఒకసారి చూడండి మీరు, తెలంగాణ భవన్ దగ్గర ఎలా ఉందంటే మొత్తం ఎంత కోలాహలం కనిపిస్తుందో అక్కడంతా కూడా పూర్తి స్థాయిలో కార్యకర్తల హంగామా, వీళ్ళంతా కూడా తమ నాయకుడికి మద్దతుగా ఇక్కడ చేరుకున్న పరిస్థితి. మనతో పాటు KP Vivekananda గారు మాట్లాడదాం. ఏంటి సార్, విచారణ అనేది ఎదుర్కోవాల్సి వస్తుంది ఒక ఆరోపణ వచ్చినప్పుడు, ఈ నేపథ్యంలో ఇంతలాగా నిరసనలు ఏంటి, ఇంత ర్యాలీలు ఏంటి, హంగామా ఏంటి అని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ అంటుంది. మీ సమాధానం?
ఈరోజు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా దేశవ్యాప్తంగా కనుమరుగైపోయింది. ఏదో గాలిలో ఈ 2-3 రాష్ట్రాల్లో ఉన్నది. వారి యొక్క అంటే సుదీర్ఘమైన 125 సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఇంత దిగజారిపోయిందంటే ఇలాంటి చర్యల వల్ల, ఇలాంటి మాటల వల్లనే ఆ పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు 13 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమాన్ని ఉధృతం చేసి ఇదే యూపీఏ కాంగ్రెస్ ప్రభుత్వం అటు కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ మెడలు వంచి తెలంగాణ తెచ్చినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో సుపరిపాలన అందించి జనరంజకమైన పాలన అందించి ప్రజల మన్ననలు పొంది ప్రజల గుండెలో స్థానం సంపాదించుకున్న నాయకుడు కేసీఆర్ గారు. ఒక వ్యక్తిగా కాకుండా ఒక శక్తిగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు ఈరోజు. కాబట్టి ఇది కేవలము రాజకీయ దురుద్దేశంతో ఏర్పడేటువంటి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమే తప్ప దీంట్లో నిజంగా ఎలాంటి పసలేదు, ఎలాంటి వ్యవహారం లేదు. మరి దాదాపు 2 సంవత్సరాలు అయిపోయి దాదాపు 2 సంవత్సరాలు అయిపోయి మూడో సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి ప్రభుత్వం మీరు 100 రోజుల్లో 6 గ్యారెంటీలు చేస్తారన్న దాన్ని ప్రశ్నిస్తూ ఉంటే, 420 ప్రామిసెస్ మేము అడుగుతా ఉంటే, మీరు మా గొంతులకే భాగంలోనే ఈ కేసులు తెరపైకి తెచ్చినారు తప్ప మీకు మేము అడిగే ప్రశ్నలకు సమానం లేదు. కాబట్టి మీరు పోలీస్ వ్యవస్థను వాడుకొని ఈ రకంగా అక్రమ కేసులు బనాయించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు తప్ప ఇలాంటి కేసులకు పసలేదు. 3 సంవత్సరాలు ఇన్వెస్టిగేషన్, 30 సంవత్సరాలు చేయొచ్చు ఇన్వెస్టిగేషన్ ఇట్లా అనుకుంటే. కాబట్టి మేము చాలా క్లియర్గా ఎవరికి భయపడే ప్రసక్తి లేదు. ఇలాంటి యొక్క ఉడత ఊపులు అంటారు కదా,
అంటే వివేకానంద గారు, మీరు సీనియర్ నాయకులు, మీకు తెలుసు. నా ప్రశ్న ఒకటే, ఒక విచారణ సందర్భంలో మీకున్న అభ్యంతరాలు ఏంటి, మీ ఆగ్రహానికి కారణం ఏంటి, అది చెప్పండి సూటిగా.
మా అభ్యంతరం ఏం లేదే. మా నాయకుడు కేసీఆర్ గారు మీరు ఖచ్చితంగా నేను సహకరిస్తాను, చట్ట ప్రకారమే 65 సంవత్సరాల వరకు మీరు ఎక్కడ రావాలంటే మీరు మేము ఎక్కడుంటే ఇక్కడికి వచ్చి మా గృహ నివాసాలకు వచ్చి మీరు ఇన్వెస్టిగేట్ చేయొచ్చు, మీకు ఎలాంటి ప్రశ్నలకు సమాధానం చెప్తానికి సిద్ధంగా ఉన్నాం. 30వ తారీఖున ఎన్నికల చివరి రోజు నామినేషన్ ఉన్న రోజు మిమ్మల్ని ఇన్వెస్టిగేషన్ చేస్తామని నోటీస్ ఇవ్వడమే రాజకీయ దురుద్దేశంతో భాగంగా ఇచ్చింది కదా.
లిఖితపూర్వక సమాధానం ఇస్తూ, నేను గజ్వేల్ నియోజకవర్గంలో ఎర్రవల్లి నివాసంలో ఉంటున్నాను, మీ కాంగ్రెస్ మంత్రులు వచ్చారు కదా మా ఇంటికి, మేము పోయినాం ఎక్కడికైనా, మేము రమ్మని చెప్పినాం ఆడికి, మేము వ్యవసాయ క్షేత్రంలో ఉంటున్నాం, అక్కడికి వచ్చి మీరు రావచ్చు పోవచ్చు, మీరు నోటీస్ అక్కడికి ఇవ్వండి అని చెప్పి చెప్తే దాన్ని అతిక్రమిస్తూ, చట్టాన్ని అతిక్రమిస్తూ రేవంత్ రెడ్డి ఏ రకంగా అయితే చెప్తున్నాడో కీలుబొమ్మలా మాడిన రోజు పోలీసు వాళ్ళు ఇంటికి వచ్చి అర్ధరాత్రి అంటే 10 గంటల రాత్రికి వచ్చేసి నోటీస్ అందించుకోవడము, ఇది తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టడానికే కదా, తెలంగాణ ప్రతీక నిలిచిన కేసీఆర్ గారు అవమానించడానికే కదా. దురుద్దేశం మంచిదైతే ఎందుకు మరి మీకు పోలీసు వాళ్ళకి ఎందుకు తొందర? నీకు 2 సంవత్సరాలు నిద్రపోయి ఇప్పుడు ఎలక్షన్స్ ముందు, ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ నడుస్తుంటే నీకు నిద్రలేస్తావా? 2 years elections ఇప్పుడు నడుస్తుంది కాబట్టి ఇప్పుడు
అంటే మీరు అనుకునేది వీళ్ళ టార్గెట్ ఏంటి? ఎలక్షన్ వల్ల ఇప్పుడు నోటీసులు ఇచ్చి విచారించడం వల్ల ఏం సాధించాలని కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది?
నేనేం చెప్తున్నానంటే మీకు స్పష్టంగా, ఇది మొదటిసారి కాదు. గతంలో పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు ఈ రకంగా ఫోన్ ట్యాపింగ్ కేసు ముందు తీసుకొచ్చి నానా హంగామా చేసి మమ్మల్ని బద్నాం చేసే పని చేస్తారు. ఒక నెరటివ్, కొత్త కేసు, కొత్త స్టోరీ అల్లించి ఏదో కొత్త కథ అల్లి మమ్మల్ని బద్నాం చేయాల్సిన పని. మళ్ళీ నీకు జూబ్లీ ఎలక్షన్స్ రాగానే మళ్ళీ మళ్ళీ దీని కేసు తెరపైకి తీసుకొచ్చి ఇబ్బంది పెట్టడం, మళ్ళీ నీకు మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మళ్ళీ నీకు నాటకాలు ఆడడం, మళ్ళీ ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినా మళ్ళీ నాటకాలు ఆడడం. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సరే, ఎప్పుడు కేసీఆర్ గారు మా యొక్క పార్టీ ప్రజాక్షేత్రంలో పోతుందో అప్పుడు ఏదో రకంగా కేసులు తీసుకురావాలి, ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలి, ఏదో రకంగా సైడ్ ట్రాక్ చేయాలి, ఏదో రకంగా దృష్టి మళ్లించాలి. ఇదంతా కూడా సైడ్ ట్రాక్ పాలిటిక్సే, ఇవంతా కూడా పేపర్ మేనేజ్మెంట్, మీడియా మేనేజ్మెంట్ పాలిటిక్సే రేవంత్ రెడ్డి చేసేదంతా కూడా 2 సంవత్సరాలు స్పష్టంగా అర్థమవుతున్నది. కాబట్టి మాకు అభ్యంతరం ఏం లేదు, మేము సహకరిస్తే సిద్ధంగా ఉన్నాం. చట్టం పైన నమ్మకం ఉంది మాకు, అదేవిధంగా మాకు న్యాయస్థానాల పైన గౌరవం ఉంది మాకు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ చెప్తున్నది ఒకటే, పారిశ్రామికవేత్తలు ఫోన్లు ట్యాప్ చేశారు, ఎంతో మంది నాయకులు ఫోన్లు ట్యాప్ చేశారు, ఇతర ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని, వ్యాపారవేత్తల్ని బెదిరించారు. ఇంకొక మాట ఆయన స్పష్టంగా చెప్తున్నది, భార్యాభర్తల మధ్య సంసారానికి సంబంధించిన విషయాలు కూడా ఫోన్ ట్యాప్ చేసి విని అంతలా బరితెగించారని ఆయన అంటున్నారు. మరి అంత జరిగినప్పుడు విచారణ ఎదుర్కోకూడదా? ఆ మాటకి మీ సమాధానం ఏంటి?
ఎవరైనా సరే ఎంతమంది సేమ్ ఏ మాటలు రేవంత్ రెడ్డి గారు ఉన్నాడు, సిగ్గుండాల మాట అంటారు. ఎవడన్నా వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండా? ఉన్నాయా కంప్లైంట్స్ ఉన్నాయా అనే దగ్గర బయట పెట్టు. ఆయన ఈరోజు వార్డు మెంబర్ గెలవనోడు కూడా కేసీఆర్ గురించి మాట్లాడతాడు, మా ప్రభుత్వం మాట్లాడుతాడు. ఎట్లా ప్రజాక్షేత్రంలో ఒక వార్డు మెంబరు ఎంతో అర్హత ఉండాలి కదా. ఈ కాంగ్రెస్ పార్టీలో ఏముంటుందంటే పనికిరాలను తీసుకుపోయి కూడా అందులో ఎక్కిస్తూ ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు పిసిసి అధ్యక్షుడిగా డమ్మీ పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. మనం గట్టి పెట్టుకుంటే మళ్ళీ నాకు ఎసరైతుందని చెప్పేసి డమ్మీ క్యాండిడేట్ పెట్టుకుని ఆయన మాటలు ఈయనతో చెప్పిస్తున్నాడు. ఇది మొదటిసారి అయిన మాటలు కావు కదా. నీకు నిజంగా డబ్బులు వసూలు చేసేట్టు ఆధారాలు ఉంటే, నిజంగానే నీకు బ్లాక్మెయిల్ చేసేట్టు ఆధారాలు ఉంటే మీరు రండి మా దగ్గరికి, ఆధారాలు చూపెట్టండి. 2 సంవత్సరాలు పడుతుందా కంప్లైంట్ వచ్చింది అని దగ్గరికి ఏమన్నా ఓపెన్ అడుగుతా ఉన్నాం కదా. కాబట్టి కేవలం ఇవన్నీ కూడా ఆరోపణలే, కేవలం ఇవన్నీ కూడా ఇబ్బందులే తప్ప ఇవ్వటి కాదని స్పష్టంగా అర్థమవుతుంది.
రైట్ సార్, అది మొత్తానికైతే KP Vivekananda ఒకటే చెప్తున్నారు, ఇవన్నీ కూడా అర్ధరహిత ఆరోపణలు, ఇలాంటి ఆరోపణలు చేసి కావాలని టార్గెట్ చేస్తున్నారు. అందులోనూ ఎలక్షన్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చి ఒక పక్క ఎలక్షన్స్ నడుస్తున్న సందర్భంలో ఎన్నికల్లో ఈ విధంగా ఒక మైండ్ గేమ్ లాగా నోటీసులు ఇచ్చి కేసీఆర్ ని సిట్ విచారణ పేరుతో ఈ విధంగా మానసిక వేదనకు గురి చేయాలి, పార్టీని దెబ్బకొట్టాలని ప్రయత్నం చేస్తున్నారని చెప్పి కూడా KP Vivekananda అంటున్నారు. శేషు, ABP Desam, Telangana Bhavan, Hyderabad.